Praise the Lord. Welcome back to Bible quiz in Telugu. ఈరోజు మనం భార్యాభర్తల గురించి తెలుసుకుందాం.
అంతకంటే ముందల మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఎప్పట్లానే ఈ వీడియోలో కూడా ఒక తప్పు సమాధానం ఉంది. దాన్ని కనిపెట్టగలరా? కనిపెట్టిన వారు తప్పకుండా కామెంట్ బాక్స్లో రాయండి.
ఫస్ట్ క్వశ్చన్, ఆదాము భార్య పేరు ఏమిటి? ఏ లేయా, బి హవ్వ, సి ఆదా, డి సిల్లా. ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0.
Time up. Correct answer is B Havva. Second question, లెమేకు భార్య పేరు ఏమిటి? ఏ శారా, బి ఆదా, సి ఎలిజబెతు, డి నైమా. ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి.
8, 7, 6, 5, 4, 3, 2, 1, 0.
Time. Correct answer is B Adah. Third question, Abraham భార్య పేరు ఏమిటి? ఏ యెజెబెలు, బి సిల్లా, సి దీనా, డి కెతూరా. ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1.
Time up. Correct answer is D Keturah. Fourth question, ఇస్సాకు భార్య పేరేమిటి? ఏ రాహేలు, బి హాగరు, సి రిబ్కా, డి శారా. ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0.
Time. Correct answer is C Rebekah. Fifth question, యాకోబు భార్య పేరు ఏమిటి? ఏ లేయా, బి హాగరు, సి మిల్కా, డి సిప్పోరా. ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0.
Time up. Correct answer is A Leah. Sixth question, నాహోరు భార్య పేరు ఏమిటి? ఏ మార్తా, బి మిల్కా, సి మరియా, డి మిర్యాము. ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1.
Time up. Correct answer is B Milcah. Seventh question, ఏశావు భార్య పేరు ఏమిటి? ఏ నయమా, బి సిల్లా, సి రూతు, డి ఆదా. ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి.
9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0.
Time up. Correct answer is D Adah. Eighth question, యోసేపు భార్య పేరేమిటి? ఏ దీనా, బి ఆసేనతు, సి దెబోరా, డి మీకాలు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి.
9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0.
Time up. Correct answer is B Asenath. Ninth question, Amram భార్య పేరేమిటి? ఏ మిర్యాము, బి సిప్పోరా, సి యోకెబేదు, డి దెలీలా. ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1,
Time up. Correct answer is C యోకెబేదు. 10th question, మోషే భార్య పేరేమిటి? ఏ యెజెబెలు, బి మిర్యాము, సి మార్తా, డి సిప్పోరా. ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0.
Time up. Correct answer is D Zipporah. 11th question, దావీదు భార్య పేరేమిటి? ఏ ప్రిస్కిల్లా, బి అతల్య, సి దెబోరా, డి మీకాలు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0.
Time up. Correct answer is D మీకాలు. 12th question, Ahab భార్య పేరేమిటి? ఏ హాగరు, బి యెజెబెలు, సి హేరోదియా, డి బెత్షెబా. ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి.
9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0.
Time up. Correct answer is A Hagar. 13th question, Elkanah భార్య పేరు ఏమిటి? ఏ Ruth, B Naomi, C Hannah, D Orpah. Answer తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0.
Time up. Correct answer is C Hannah. 14th question, Boaz భార్య పేరు ఏమిటి? ఏ నయోమి, బి ఓర్పా, సి జిల్పా, డి రూతు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1.
Time up. Correct answer is D Ruth. 15th question, Uriah భార్య పేరు ఏమిటి? A Bathsheba, B Bilhah, C Hagar, D Rahab. Answer తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి.
9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0.
Time up. Correct answer is A Bathsheba. 16th question, Elimelech భార్య పేరు ఏమిటి? A Orpah, B Naomi, C Mara, D Peninnah. Answer తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0.
Time up. Correct answer is B Naomi. 17th question, Saul భార్య పేరు ఏమిటి? ఏ మీకాలు, బి దెబోరా, సి అహినోయము, డి ఆదా. ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0.
Time up. Correct answer is C అహినోయము. 18th question, Akula భార్య పేరు ఏమిటి? A Dinah, B Martha, C Anna, D Priscilla. Answer తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0.
Time up. Correct answer is D Priscilla. 19th question, Zechariah భార్య పేరు ఏమిటి? A Maria, B Elizabeth, C Martha, D Bilhah. Answer తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0.
Time up. Correct answer is B Elizabeth. Final question, యోసేపు భార్య పేరు ఏమిటి? A Martha, B Maria, C Anna, D Peninnah. Answer తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి.
9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0.
Time up. Correct answer is B Maria.
So friends, తప్పు సమాధానాన్ని కనిపెట్టగలిగారా? కనిపెట్టిన వారు తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.